నమస్తే, welcome to Hit TV. నేను నరేష్. పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో చారిత్రాత్మక తీర్పు ఇచ్చినారు పులివెందుల ప్రజలు. మాట్లాడదాం. Hit TV స్టూడియోలో ప్రముఖ సామాజికవేత్త, రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు ఉన్నారు. మేడం నమస్తే. మేడం, పులివెందుల ఇప్పటి వరకు కూడా 40 సంవత్సరాల నుంచి ఎప్పుడు అక్కడ టీడీపీ గెలిచిన దాఖలాలు లేవు. సో ఇప్పుడు ఉప ఎన్నికల్లో జెడ్పీటీసీ అభ్యర్థి లతారెడ్డి గెలవడం జరిగింది. ఎలా చూస్తారు మీరు?
మార్పు సహజం. మనం దాని గురించి ఏదో జరిగిపోయింది అనుకోవడం కంటే కూడా వైసీపీ పార్టీ వాళ్ళు మరీ ఎక్కువ బాధపడిపోతున్నారు. నేను అందుకే మార్పు సహజం అన్నది. ఇప్పుడు మీరు మొత్తం రాష్ట్రం అంతా గెలిచి సీఎం అయినప్పుడు ఇంకా తెలుగుదేశం వాళ్ళు ఇంకెంత గింజుకోవాలి ఈ లెక్కన?
ఓకే, జగన్ గెలిచినప్పుడు.
అంతకుముందు తెలుగుదేశం పరిపాలన కదా. అందుకని రాజకీయాల్లో మొదటగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గెలుపు ఓటములు సహజం.
సహజం. గతంలో కుప్పంలో కూడా వైఎస్ఆర్సీపీ స్థానిక సంస్థల్లో గెలిచినప్పుడు వైసీపీ కూడా ఫుల్ జోస్లో ఉండే మేడం. ఇదే జగన్మోహన్ రెడ్డి కూడా.
పైగా ఆ రోజు వాళ్ళు ఏమన్నారంటే why not Kuppam అని చెప్పి మొదలెట్టి అక్కడ కొంచెం లోకల్గా కాస్త రాజకీయం చేసి మొత్తానికి గెలవాలని చూసి గెలిచారు. కుప్పంలో వేరే వాళ్ళు గెలవచ్చు, పులివెందుల్లో వేరే వాళ్ళు గెలవచ్చు, ఎవరైనా గెలవచ్చు. ఇది పెద్ద విశేషం కాదు. తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం ఓడిపోయాము అంటే ఎందుకు ఓడిపోయాము అనే ఒక ఆత్మ పరిశీలన అవసరం. ఏ పార్టీకైనా, ఈ పార్టీ అని లేదు, ఆ పార్టీ అని లేదు. ఇప్పుడు అక్కడ ఎందుకు ఓడిపోయింది? ఈ రోజు వరకు మీరు ఇంకొక మనిషిని అక్కడికి రానివ్వకోకుండా రౌడీయిజం చేసి మీకున్న విశేషమైన అధికారాలను ఉపయోగించుకొని, అంటే విశేషమైన అధికారాలు అంటే అయ్యో గొప్పవి అనుకునేరు, వీళ్ళు మనకు ఓటు వేయరు అంటే వాళ్ళని ఓటింగ్ రానివ్వకపోవటం, భయభ్రాంతులకు గురి చేయటం, అసలు అక్కడ ఒక ప్రజాస్వామ్యం లేకుండా చేయటం, ఇట్లాంటి చాలా చాలా పనులు చేయబట్టే మీరు ఇన్ని సంవత్సరాల నుంచి అక్కడ ఒక గూండాగిరి చలాయించి ఇంకొక పార్టీని అక్కడ బతకటానికి వీలు లేకోకుండా ఒకప్పుడు అంటే అసలు ఇక్కడ పార్టీల పేరు కూడా చెప్పకూడదు నన్ను అడిగితే, YS family versus other parties.
ఓకే, Okay,
అక్కడ వైఎస్ ఇంటి పేరు రాజారెడ్డి ఉన్న దగ్గర నుంచి, తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చిన దగ్గర, తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి, వీళ్ళు ఎంత ఇలా వరుసగా వీళ్ళు అది వాళ్ళ సంస్థానం అన్న ఇదిలో వాళ్ళు ముందుకెళ్ళారు.
ఓకే.
దానికి ఎన్ని రకాల అక్రమాలు చేయాలో సక్రమాలు చేయాలో చేయగలిగినవన్నీ చేసేసారు. ఇప్పుడు ఇంతకుముందు సతీష్ రెడ్డి అని ఒక క్యాండిడేట్ ఉండేవాడు, ఎవరికి? తెలుగుదేశం వాళ్ళకి.
అవునండి.
అయితే అతన్ని కోర్టుగా మార్చేసుకున్నారు. అసలు ఈ గెలుపు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన వెంటనే జరిగి ఉండాల్సిందే ఈ మార్పు. కానీ ఈ సతీష్ రెడ్డిని వాళ్ళు కోవర్ట్గా మార్చుకోవటంతో లేట్ అయింది. ఇప్పుడు వివేకానంద రెడ్డి గారు కూడా ఉన్నారు. ఆయన ఒక సాధు జంతువు లాంటి వాడు.
అవును.
ఆయన పనిచేసుకుంటూ వెళ్తాడు తప్పితే సౌమ్యంగా ఉంటాడు.
సౌమ్యుడు,
కాబట్టి ఇలాంటివన్నీ ఈ ఫ్యాక్షన్ రాజకీయాలు ఇవన్నీ కూడా ఆయనకి పెద్దగా అలవాడిన వ్యవహారాలు కాదు. దాంతో అక్కడ తెలుగుదేశం ఎప్పటి నుంచో వేళ్ళూనుకోవాలని చూస్తూ ఉంటే కూడా వైఎస్ఆర్ బతుకున్నంతకాలం కుదరలే.
కుదరలే.
ఆ తరువాత జగన్మోహన్ రెడ్డి, ఈ జగన్మోహన్ రెడ్డికి ఒక పక్క వివేకానంద రెడ్డి గారు అండ, ఇంకో పక్క వైఎస్ భాస్కర్ రెడ్డి అండ, అంటే అవినాష్ రెడ్డి ఫాదరు.
ఓకే.
సరే, ఏది ఏమైనప్పటికీ అవినాష్ రెడ్డి ఫ్యామిలీకిను వైఎస్ ఫ్యామిలీకి అంటే వివేకానంద రెడ్డికి నిజానికి పడదు. అసలు ఈ ఫ్యామిలీకి ఆ ఫ్యామిలీకి పడదు.
ఓకే.
కానీ ఏంటి అంటే వైఎస్ అనే ఇంటి పేరు ఉంది కాబట్టి మనము ఏదైనా సరే ఆ ఫ్యామిలీతోటి తగాదాలు పెట్టుకోవద్దు అనే ఉద్దేశంతో ఆ ఫ్యామిలీ ఆడపిల్లని జగన్మోహన్ రెడ్డికి చేసుకున్నారు.
ఓకే.
ఎవరు? భారతీరెడ్డి,
అవినాష్ రెడ్డి ఫాదర్ భాస్కర్ రెడ్డి చెల్లెలు కూతురు, అంతేనా?
చెల్లెల కూతురు. అయితే వీళ్ళ తాతల కుదురు ఒకటే, కానీ తాతల అన్నల తమ్ములు కానీ ఈ పిల్లలు వాళ్ళకేవో పేచీలు ఉన్నాయి.
ఓకే.
దాంతో దూరం దూరం జరిగితే ఇట్లా కాదు, రాజారెడ్డి ఆలోచించాడు, ఇది మనం బలహీన పడిపోతాము, జనరేషన్స్ మారిన కొద్దీ బలహీన పడిపోతాము, ఈ బంధం ఉంటేనన్నా కలిసి ఉంటారు. భాస్కర్ రెడ్డి వైఎస్ ఫ్యామిలీకి విశ్వాసపాత్రుడిగా ఎందుకుంటాడు? తన చెల్లెలు కూతుర్ని ఇచ్చారు కాబట్టి విశ్వాసపాత్రంగా ఉంటాడు.
ఓకే.
ఇలా ఆలోచించాడు రాజారెడ్డి. సరే, జగన్మోహన్ రెడ్డికి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా పెళ్లి చేసుకున్నాడు. సరే, ఏదేమైతేనేమి అక్కడ ఇంకా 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 అక్కడ ఆ వైఎస్ ఫ్యామిలీకి ఆ మాత్రం స్కోప్ ఉండటానికి ఇవన్నీ పనిచేసినాయి. సరే, చివరికి అక్కడ బీటెక్ రవి అనే ఒక తెలుగుదేశం లీడర్ బయటకు వచ్చాడు. బీటెక్ రవిని వశపరుచుకోవటం వాళ్ళ వల్ల సాధ్యం కాల.
సాధ్యం కాలే,
అందుకని బీటెక్ రవి గట్టిగా పనిచేశాడు. పనిచేసి ఈరోజు గెలవడానికి అక్కడ తెలుగుదేశం పార్టీ జెండా అండ ఉన్నప్పటికీ కూడా వ్యక్తిగా బీటెక్ రవిది విజయం.
వ్యక్తిగా ఇన్ని రోజులు నిలదొక్కుకోవడం,
వ్యక్తిగతంగా చూసుకుంటే ఎన్ని రోజులు నిలదొక్కుని ఈరోజు విజయం తీసుకొచ్చేదాకా అతను ఉన్నాడు అంటే అదే మామూలు విషయం కాదు.
ఉండడం 2019లో ఎట్లుండొచ్చు మేడం అంటే మొత్తం వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ అయ్యి చంద్రబాబు నాయుడు గారు కూడా అతి కష్టం మీద గెలవడం, ఆయన కూడా వెనకంజ అని టీవీలో స్క్రోలింగ్ రావడం, ఆ టైంలో పులివెందుల్లో పోటీ చేసిన బీటెక్ రవి ఏ విధంగా తట్టుకున్నాడు అంటారు?
అది మామూలు విషయం కాదు. అతను చాలా చాలా గట్టివాడు బీటెక్ రవి.
మనోధైర్యం కూడా ఉండాలి,
అందుకే నేను పార్టీ కన్నా కొన్ని కొన్ని సందర్భాల్లో వ్యక్తులు చాలా ఇంపార్టెంట్ అవుతారు. ఈ సందర్భంలో మటుకు అక్కడ బీటెక్ రవిది విజయం అది. కాకపోతే అతనికి జెండా అండుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జెండా అండ లేకపోతే అది కుదిరే పని కాదు.
రైట్.
కానీ జెండా ఉన్నా కానీ దాన్ని మోసే వ్యక్తి సరైన వాడు లేకపోతే కూడా అవ్వదు.
రైట్, రెండు ఉండాలి, రెండు ఉండాలి.
రెండు ఉండాలి. ఆ రెండు ఉన్నాయి అక్కడ. సరే, ఇప్పుడు వీళ్ళు ఏమంటారు అంటే ఇప్పటిదాకా వాళ్ళు చేసిన ప్రాక్టీస్ అంతా వాళ్ళకి తెలుసు కదా, అందుకని అవినాష్ రెడ్డి అసలు రీపోలింగ్ వద్దు, మేము బహిష్కరిస్తున్నాం రీపోలింగ్ని అన్నాడు. ఎందుకంటే తెల్లారి పొద్దున్నే కేసేసి అసలు ఎన్నికని చెల్లదు అని కోర్టు ద్వారా ఒక ఆర్డర్ తెచ్చుకోవాలనే ఒక ఉద్దేశంతో రీపోలింగ్ని బహిష్కరించాడు అతను. సరే, రీపోలింగ్ అయిపోయింది తెల్లారి కోర్టు ఏం చెప్పింది, చూడు బాబు నువ్వు అడిగినంత మాత్రాన ఎన్నిక చెల్లిద్ది చెల్లదు అని చెప్పి చెప్పటానికి మేమేమి మరీ నోట్లో ఎళ్ళేసుకుని కూర్చునిలేము, అందుకని అసలు నీ అప్లికేషనే విచారణకు కూడా నోచుకొని అప్లికేషన్ ఇది పొమ్మన్నారు.
కానీ ఓట్లు బహిష్కరించినప్పుడు ఏ విధంగా పడ్డాయంటారు మేడం? ఓట్లు
ఎంత అవునన్నా కాదన్నా
వేసే ఓటర్లు వెళ్ళేస్తారు ప్రజలు
వాళ్ళకు ఉంటారు. వైసీపీ అది వైసీపీ బలం కూడా కాదు, వైఎస్ బలం, వైఎస్ అని ఇంటి పేరుకున్న బలం అది. పైగా ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్లో ఉన్న లీడర్స్ అందరూ కూడా తెలుగుదేశంలోకి వెళ్ళటం ఇష్టం లేక వైఎస్ఆర్ పార్టీలోకి వచ్చారు.
అవును మేడం,
ఆ బలం ఉంది అక్కడ. సరే, ఎనీవే ఎంత బలం ఉన్నప్పటికీ కూడా డిపాజిట్లు అయితే గల్లంతైనగా, డిపాజిట్లు కూడా రాలా క్యాండిడేట్కి.
అవును అవును అవును
ఇకపోతే ఈ ఈ విజయం ఎలా ఉంటే ఒంటిమిట్టలో కొంచెం ఓట్లు ఎక్కువ వచ్చినాయి వైఎస్ఆర్ పార్టీకి.
అవును అవును
ఇక్కడ మరీ దివాళా కోరతనం ఎందుకు అయింది అని అంటే Vivekananda Reddy లేరు.
వివేకానంద రెడ్డి లేరు.
లేరు. పైగా వివేకానంద రెడ్డిని చంపేశారు అనే ఒక ఫీలింగు
ప్రజల్లో ఉంది.
ప్రజల్లో ఉంది. అవినాష్ రెడ్డి మీద, భాస్కర్ రెడ్డి మీద ఉంది. పైగా భాస్కర్ రెడ్డి కూడా నియోజకవర్గంలో ఉండట్లేదు. జైలు జీవితం తర్వాత హైదరాబాద్లో ఎక్కువ రెస్ట్ తీసుకుంటున్నాడు. అసలు జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కాన్సన్ట్రేట్ చేయడు, మొత్తం అవినాష్ రెడ్డికి వదిలిపెట్టేశాడు. అవినాష్ రెడ్డి ఆడిందాట పాడింది పాట, తనకిష్టమైన వాళ్ళకి ఏమన్నా చేసుకుంటాడు, మిగతా వైసీపీ పార్టీలో వాళ్ళకి ఏం పట్టించుకోడు. వాళ్ళని తన వర్గం తను కాపాడుకోవాలి అనుకునేసరికి నిజంగా వైసీపీ అంటే ఇష్టం ఉన్నప్పటికీ కూడా వాళ్ళు కూడా పక్కకు రావటం జరిగింది. ఏదేమైనా ఈ మొత్తం గెలుపుకి బీటెక్ రవి ఎంత కారణము, ఓడిపోవటానికి అవినాష్ రెడ్డి అంత కారణం.
ఓకే.
అలా అవినాష్ రెడ్డి ఖ్యాతికెక్కాడు అని చెప్పుకోవచ్చు.
ఓకే.
కాకపోతే ఇక్కడ ఒకటి ఏంటంటే ఆ ప్రాంతం ఏదో సినిమాలో చెప్పినట్లు, బాహుబలి సినిమాలో బాహుబలి సినిమాలో చెప్పినట్టు మాహిష్మతి ఊపిరి పీల్చుకో అన్నట్లు ఇవాళ ఇంకా పులివెందుల ఊపిరి పీల్చుకో అన్నట్లు తెలుగుదేశం పార్టీ అక్కడ గెలవటం అనేది ఆ విధంగా చూడొచ్చు. సరే, ఏది ఏమైనా ప్రజాస్వామ్యం బతుకుంది అన్నట్లు ప్రజలు కూడా స్వేచ్ఛగా వచ్చి ఓట్లు వేశారని చెప్తున్నారు. ఇవి ఇలాంటివి ఏవైనా సరే మనం అభినందించదగ్గ విషయాలే. ఇలాంటి నియంతృత్వం తెలుగుదేశం ఎక్కడన్నా చేసి తెలుగుదేశం ఓడిపోతే కూడా మనం ఇలాగే మాట్లాడాలి. ఇక్కడ పులివెందుల్లో వైఎస్ ఫ్యామిలీ ఆ నియంతృత్వం చేసింది కాబట్టి మనం ఇలా మాట్లాడుతున్నాం. అదే ఇంకో ప్రదేశంలో బలమున్న చోట తెలుగుదేశం చేసినా మనం ఇలాగే మాట్లాడుతాం.
రైట్.
ఎవరైనా ఇలా చేయటానికి వీల్లేదు. ప్రజాస్వామ్యాన్ని గౌరవించాల్సిందే, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాల్సిందే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.